ఉత్పత్తి సంస్థపై జిల్లా కలెక్టర్ కు ఎల్కే తాండా రైతులు ఫిర్యాదు చేశారు లో భూములు కోల్పోయిన గిరిజన చెల్లించాలంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు ఈ మేరకు సోమవారం నంద్యాలలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎల్కే తాండా రైతులతో కలిసి జిపిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజునాయక్ జిల్లా కలెక్టర్ కు వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రాజునాయక్ రైతులు మాట్లాడుతూ నంద్యాల జిల్లా గడివిముల మండలం ఎల్కే తాండ గ్రామంలో పంతొమ్మిది వందల రెండులో గిరిజన రైతులకు మజర గ్రామమైన చనకపల్లె పొలిమేర సర్వే నెంబరు ఏడు వందల తొంభై ఐదు ఏడు వందల తొంభై ఏడు ఎనిమిది వందల రెండు సర్వేలో ప్రభుత్వం పట్ట మంజూరు చేశారు వన్వి అడంగల్ పట్టా పాస్ పుస్తకాలు అన్ని రైతు పేరు మీదే ఉన్నాయి అప్పటి నుంచి గిరిజనుల తాత ముత్తాతల కాలం నుంచి భూములను వ్యవసాయం చేసుకుంటూ సాగు చేసుకుంటూ ఆ భూమి మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు వీరికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు

సోలార్ ప్రాజెక్టు వారు గ్రీన్కో కంపెనీ వాళ్ళు ఇది మన ఏది విద్యుత్ ఉత్పత్తి కొరకు అనేది ఒక సంస్థ వచ్చింది ఆ సంస్థలో దాదాపు అంటే ఒక వందల మంది వేల ఎకరాలు గిరిజనులు భూములు కోల్పోయారు వారికి ఎందుకంటే పరిహారం ఇవ్వడంలో గత రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఇప్పుడు ప్రభుత్వం అయితేనేమి ఈ గిరిజన రైతులకు చాలా తీవ్ర అన్యాయం చేసింది ఎందుకంటే ఇప్పుడు భూములు వాళ్ళు కష్టపడి చంపటొడిచి రైతులు భూమిని మీదే ఆధారపడి బతుకున్నటువంటి గిరిజనులకు ఇవాళ ఈ భూములు లాక్కోవడమే కాకుండా వారికి ఎలాంటి పరిహారం అందకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము ఈ విషయాన్ని కూడా స్థానిక తహసీల్దార్ గారికి అడిగాము అదేవిధంగా ఈ ఆర్డీఓ గారికి ఎంతమందికి ఎమ్మెల్యేలకు అందరు చెప్పినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు న్యాయం జరగడం లేదు కావున ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కూడా నీతి పత్రం కూడా రైతులు కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా వారి గ్రీన్ కోక్ సంస్థ ఏదైతే ఉందో వారు ఏదైతే భూములు భూములు ఏదైతే వాళ్ళు తీసుకున్నారో వారికి సరైన సమాధానం ఇవ్వకపోవడంలో నిజంగా వాళ్ళకు ఏం చిత్తశుద్ధి ఉందో అర్థం కావట్లేదు వారు ఏం దిక్కు విషయంలో ఇవాళ ఈ మన హైకోర్టు కూడా మన రైతులందరూ కలిసి హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది హైకోర్టు కూడా క్లియర్గా ఇచ్చింది డైరెక్ట్గా వాళ్ళు ఏదైతే భూములు ఉన్నాయో వాళ్ళ భూములు వాళ్ళకే సొంతం వస్తుంది గ్రీన్ కోకి ఎలాంటి సంబంధం లేదని ఇస్తుంది మళ్ళీ హైకోర్టు కూడా మీరు లెక్క చేయడం లేదంటే మీరు ఏ ఏ విధంగా మీరు ఉన్నారో మీరు అర్థం కావట్లేదు ఎవరు బిల్లు తీసుకొని మీరు ఇవాళ మా ప్రాజెక్ట్ మా మా సంస్థానంలో వచ్చి మా తాండాలో వచ్చి మీరు ఎవరు అసలు గ్రీన్ సంస్థ పెట్టడము మా భూములు ఏదైతే తీసుకున్నారో దానికి పరిహారం ఇవ్వండి అని చెప్తున్నాము లేకపోతే మా భూములు మాకు ఇచ్చేయండి అంతేగాని మీరు హైకోర్టును కూడా లెక్క చేయకుండా కలెక్టర్లు లెక్క చేయకుండా అధికారులు లెక్క చేయకుండా మీరు పవర్ సిస్టమ్ వడుకో రేపు అదే పవర్ ప్రాజెక్ట్ దగ్గర వచ్చి తాండ తాండ అందరూ కలిసి కూడా ఏదైతే మనం జిల్లాలో ఉన్నారో అందరూ కూడా గిరిజన రైతులు తీసుకొచ్చి భారీ ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి వారు హెచ్చరిస్తూ ఉన్నారు నా పేరు బద్దు నాయకుడు ఎల్కే తాండ గ్రామము మాకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి చెనకపల్లె పొలాల్లో పొలాలు ఉన్నాయి అవి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఎమ్ఆర్ఓ గారు మీకు మెయిన్ కో సంస్థ వారు ఈ మీ పొలాల అవసరము కరెంటు ఉత్పత్తి కొరకైనా మాకు తెలియపరిచినారు అందుకు మేము పొలాలు వాళ్ళ స్వాధీనం చేసినాము అప్పటి నుంచి మేము డబ్బులు ఇస్తాము ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తాము అని చెప్పి ఇప్పుడు అసలు మీవన్నీ మీ పొలాలే లేవు అవి మొత్తం గవర్నమెంట్ ల్యాండు అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు అందుకు మేము హైకోర్టును ఆశ్రయించినాము హైకోర్టు కూడా గౌరవ హైకోర్టు కూడా మమ్మల్ని స్టే ఆర్డర్ ఇచ్చినారు అయినా కానీ కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించి అక్కడ రాజకీయ నాయకులు అండదండాలతో పనులు చేసుకుంటూ దౌర్జన్యాలు చేస్తున్నారు కావున దయచేసి ఈరోజు మేము కలెక్టర్ గారిని కలిసినాము కలెక్టర్ గారు మమ్మల్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాం